హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. పైన కనబడుతున్నటువంటి ఈ చెట్లు మరుగుమందులో ఇవి ఒక భాగం అండి. వీటితో పాటు మరికొన్ని మూలికలను స్వీకరించి పవర్ఫుల్ మరుగుమందును తయారు చేస్తామండి. ఈ మరుగుమందు అనేది మనము ఎవరినైతే సొంతం చేసుకోవాలనుకుంటున్నామో, ఎవరినైతే మన చెప్పు చేతుల్లో ఉంచుకోవాలనుకుంటున్నామో వాళ్ళు వేసుకునే బట్టలకు కావచ్చు, లేకపోతే వాళ్ళు వేసుకునే చెప్పులకైనా వాళ్ళ తలకైనా ఈ మరుగుమందుని పూసి మనము వాళ్ళని సొంతం చేసుకోవచ్చండి. ఎంతటి మొండి వ్యక్తులైనా ఈ మరుగుమందు పూయడం వల్ల మన సొంతం అవుతారండి. ఈ మరుగుమందు అనేది మనము ప్రేమికులు చాలా రోజులుగా రిలేషన్షిప్లో ఉండి ఒకరినొకరు అర్థం చేసుకోక ఎవరైతే విడిపోతుంటారో అలాంటి వారిని ఈ మరుగుమందు పెట్టి మనము సొంతం చేసుకోవచ్చండి. ఈ మరుగుమందు అనేది అత్త కోడల మధ్య గొడవలున్నా కానీ, భార్య భర్త మాట వినకుండా ఉన్నా కానీ, భర్త తాగొచ్చి భార్యను అనుమానించడం లాంటివి, కొట్టడం లాంటివి జరిగిన ఈ పవర్ఫుల్ మరుగుమందుని వాళ్ళకి పూసి మనము మన చెప్పు చేతుల్లో ఉంచుకోవచ్చండి. ఈ పవర్ఫుల్ మరుగుమందు వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు రావండి. ఈ మూలికలను స్వయంగా మేమే స్వీకరించి తయారు చేస్తాం కాబట్టి వీటి వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేవి రావండి. దూరం ఉన్న వాళ్ళకి ఫోటో ద్వారా వశీకరణం కూడా చేస్తామండి. ఈ మరుగుమందుని దయచేసి మంచి కోసం మాత్రమే వాడగలరండి. ఈ మరుగుమందు కావాల్సిన వారు గురువు గారి నెంబర్ డిస్ప్లే మీద ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేయగలరు.